Hello guys, welcome back to our channel. రాష్ట్ర వ్యాప్తంగా WorkFromHomeSurvey జరుగుతుంది. దాన్నే మనం koushalamsurvey అంటున్నాం. దాని నుంచి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేంటంటే ఎవరైతే కౌశలం సర్వేలో రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయాలనేసి నిర్ణయం తీసుకుంది. ఇంటర్వ్యూ ద్వారా జాబ్ సెలెక్షన్ అయితే చేయాలనేసి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇంటర్వ్యూ చేయాలి అంటే ఎవరు చేస్తారు అంటే ఎవరైతే సచివాలయం సిబ్బంది ఉన్నారో వాళ్ళు క్యాండిడేట్స్కి ఇంటర్వ్యూ అనేది చేస్తారు. క్యాండిడేట్స్ ఎవరు అంటే కౌశలం సర్వేకి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు, వాళ్ళకి సచివాలయం సిబ్బంది ఇంటర్వ్యూస్ అనేవి కండక్ట్ చేస్తారు. ఇప్పుడు సచివాలయం సిబ్బంది ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయాలి అంటే వాళ్ళకి పరిజ్ఞానం అవసరం, వాళ్ళకి నాలెడ్జ్ అనేది ఉండాలి. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉందా లేదా అనేసి టెస్ట్ చేస్తారనమాట. సో వెబ్ క్యామ్ మీద, మైక్ మీద, ఇంటర్వ్యూ ప్రాసెస్ ఎలా కండక్ట్ చేయాలి, వీటన్నిటి మీద వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఫస్ట్ వాళ్ళని ప్రిపేర్ చేస్తారనమాట. అంటే క్యాండిడేట్స్కి ఎలా టెస్ట్ చేయాలి, ఎలా ఇంటర్వ్యూ చేయాలి అనేది ఫస్ట్ వాళ్ళకి ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని రెడీ చేస్తున్నారు. సో ఇప్పుడు క్లియర్గా కౌశలం సర్వేలో అప్లై చేసుకున్న క్యాండిడేట్స్ని టెస్ట్ చేసి హైర్ చేసుకునేది సచివాలయం సిబ్బంది కాబట్టి ఫస్ట్ సచివాలయం సిబ్బందిని ట్రైన్ చేసి వాళ్ళకి ఎగ్జామ్ పెడుతున్నారనమాట, వాళ్ళని రెడీ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జామ్స్ ఎవరికి అంటే సచివాలయం సిబ్బందికి. అందువలన సచివాలయం డిజిటల్ అసిస్టెంట్ అండ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఈ నెల ఆరో తేదీన ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తుంది. ఈ ఎగ్జామ్స్ ఎవరికి అంటే సచివాలయంలో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి కాదు, సచివాలయం ఎంప్లాయీస్కి, డిజిటల్ అసిస్టెంట్కి, ఇంజనీరింగ్ అసిస్టెంట్కి. ప్రతి సచివాలయం నుంచి ఇద్దరి ఎంప్లాయీస్ని తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ప్రిపేర్ చేస్తున్నారనమాట. అంటే ట్రయల్ రన్ అనే ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసి వాళ్ళకి నేర్పిస్తున్నారు. అంటే వెబ్ క్యామ్స్ ఎలా వాడాలి, కెమెరాని ఎలా యూజ్ చేయాలి, టెస్ట్ ఎలా చేయాలి అనే దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో ట్రయల్ రన్ టెస్ట్ సచివాలయం డిజిటల్ అసిస్టెంట్కి అండ్ ఇంజనీరింగ్ అసిస్టెంట్కి ఉంటుందన్నమాట. కొన్ని ప్రశ్నల రూపంలో ఇస్తారు వాళ్ళకి. కెమెరా ఎలా యూజ్ చేయాలి, మైక్ ఎలా యూజ్ చేయాలి, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ ఇచ్చి వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళని ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడానికి అలర్ట్ చేస్తారనమాట. If in case వాళ్ళు ఆ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఎగ్జామ్ అనేది వాళ్ళకి కండక్ట్ చేస్తారు.
సో ఇంటర్వ్యూస్ ఖచ్చితత్వంగా మంచిగా జరిగే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు. ఈ నెల ఆరో తేదీ ట్రైనింగ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట వాళ్ళకి. ఇప్పటికీ మన డిఎల్డిఓస్కి, ఎంపీడీఓస్కి అందరికీ ఇన్స్ట్రక్షన్స్ అయితే వెళ్ళాయన్నమాట.
సో ఈ అప్డేట్ క్లియర్గా దేని గురించి అంటే ఎగ్జామ్ ఎవరికి అంటే సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో ప్రతి సచివాలయం నుంచి ఇద్దరు ఎంప్లాయీస్ని అయితే తీసుకుంటారు, ఒకరు డిజిటల్ అసిస్టెంట్ అండ్ ఇంకొకరు engineering assistant. If in case వాళ్ళు మిస్ అయితే కనుక సమ్ హెల్త్ ఇష్యూస్ ఉండి ఆర్ ఎనీ అదర్ రీజన్స్ వల్ల వాళ్ళు మిస్ అయితే ఎవరికైతే కంప్యూటర్ అవేర్నెస్ ఉందో వాళ్ళని తీసుకొని ఈ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది అని అంటే కౌశలం సర్వేకి ఎవరైతే అప్లై చేసుకున్నారో క్యాండిడేట్స్ వాళ్ళందరికీ కూడా త్వరలోనే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయబోతుంది ప్రభుత్వం. సో ఆ విషయం అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను.
సో ఈ ఎగ్జామ్ అనేది సచివాలయం ఎంప్లాయీస్కి ఎప్పుడు జరుగుతుందంటే ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు తేదీన అందరూ హాజరు కావాలి అనేసి సచివాలయం సిబ్బందికి అయితే అఫిషియల్గా ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. ఇంజనీరింగ్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్ ఖచ్చితంగా హాజరు కావాలి.
ఓకేనా? సో ఇవి చూద్దాము ఒకసారి ఇన్స్ట్రక్షన్స్. సో సచివాలయంకి ఏవైతే ప్రొవైడ్ చేశారో మైక్, వెబ్ క్యామ్ ఇవన్నీ సరిగా పనిచేస్తున్నాయా లేదా అనేది క్లియర్గా ముందుగానే చెక్ చేసుకొని ఉండాలి. సో ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాలకు అన్నీ పంపించేశారు కాబట్టి ఈ వెబ్ క్యామ్, ఈ మైక్ ఇవైతే పనిచేస్తున్నాయా లేదా అనేసి క్లియర్గా చెక్ చేసుకోవాలి అనేసి చెప్తున్నారు. ఇంటర్నెట్ కనెక్షన్ సక్రమంగా ఉందో పరిశీలించి అవసరమైతే మొబైల్ హాట్స్పాట్ సిద్ధంగా ఉండాలి అనేసి ఇన్స్ట్రక్షన్స్లో చెప్తున్నారు.
అండ్ సచివాలయంలో పాల్గొనే ఇద్దరు ఉద్యోగులు కూడా ఒకటే చోట హాజరై ఉండాలి అని చెప్తున్నారు. అదేవిధంగా ట్రయల్ రన్ రోజు ఉదయం చేయాల్సిన పనులు ఏంటి అంటే ముప్పై నిమిషాల ముందే టెస్ట్కి హాజరు కావటం, కెమెరాలు I mean web కెమెరాలు, మైక్స్ ఏమైనా పనిచేయకపోతే ముందు రోజే ఇన్ఫామ్ చేయడం. సో బ్రౌజర్ సెట్టింగ్స్, కెమెరాలకి, మైక్స్కి అనుమతులు ఉన్నాయా లేదా అనేది ముందు రోజే చెక్ చేసుకొని ఉండడం. సో ట్రయల్ రన్కి అవసరమైన లింక్స్ లేదా లాగిన్ వివరాలు సిద్ధంగా ఉన్నాయా లేదా పరిశీలించాలి. సో దీన్ని బట్టి ఈ ఎగ్జాము ట్రయల్ రన్ ఎవరికి కండక్ట్ చేస్తున్నారు అంటే సచివాలయం ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అది కూడా ఇద్దరికి, ఇంజనీరింగ్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్. వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళకి వాళ్ళని ట్రైన్ చేసి వాళ్ళని సిద్ధం చేస్తున్నారు. సో క్లియర్గా ఎగ్జామ్ ఎవరికి అని అంటే కౌశలం సర్వేకి అప్లై చేసుకున్న అభ్యర్థులకి కాదు, సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో డిజిటల్ అసిస్టెంట్, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళకి టెస్ట్ అనేది కండక్ట్ చేయబోతుంది పదకొండో తేదీ. సో దీన్ని బట్టి మీరు కూడా సిద్ధంగా ఉండండి గైస్. ఇప్పటి వరకు ఎగ్జామ్ గురించి అప్డేట్ ఏమైతే లేదు. సో ఎలాంటి ఎగ్జామ్స్ కూడా లేకుండానే ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారానే ఈ హైరింగ్ అనేది WorkFromHomeSurvey ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేశారో వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ అయితే ప్రభుత్వం కల్పించబోతుంది. సో ఇప్పటికీ కూడా అవకాశం ఉంది. ఎవరైతే సర్వేలో పాల్గొని అప్లై చేసుకోలేదో వాళ్ళు మస్ట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పాల్గొని అప్లై చేసుకోండి. ఇప్పటికైతే ఎలాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేదు. ఒకవేళ ఈ సచివాలయం ఎంప్లాయీస్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంపెనీకి రిలేటెడ్ ఏదైనా స్కిల్ టెస్ట్ ఉంటే మీకు పెట్టచ్చు, ఏదో రిటన్ ఎగ్జామ్ కానీ ఇంకేదైనా కానీ. వన్స్ మీరు జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో ఏ జాబ్లో మనం జాయిన్ అయినా కూడా ఫస్ట్ ట్రైనింగ్ ఇచ్చి తర్వాత వర్క్ అనేది మనకు అలర్ట్ చేయడం జరుగుతుంది.
కాబట్టి ఓన్లీ ఇంటర్వ్యూ ప్రాసెస్ ద్వారానే సెలక్షన్ అనేది జరుగుతుంది. సో అది ఎంప్లాయీస్కి మాత్రమే ఉంటుంది ఇప్పుడు. ఇక ఎవరైతే కౌశలం సర్వేకి అప్లై చేసుకున్నారో అభ్యర్థులు, వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఉంటాయి అనేది మనకు అఫిషియల్గా డేట్ అనౌన్స్ చేయలేదు. సో అది కూడా అతి త్వరలోనే ఉంటుంది. సో మీరు కూడా ప్రిపేర్డ్గా ఉండండి. సో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతాయి, సిలబస్ ఏముంటుంది అనేది చాలా చాలా మంది యూట్యూబ్ వీడియోస్ అయితే చేస్తున్నారు. కానీ పర్టికులర్ జాబ్ అనేది, రోల్ అనేది ఫిక్స్ అవ్వకుండా మనం ఎలాంటి సిలబస్ కానీ ఏది చెప్పలేము. కాబట్టి మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్ రిలేటెడ్గా కమ్యూనికేషన్ కానీ, కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, Excel, so sales related, like coding related, web designing, so ఏమైనా కనుక మీకు ఎక్స్పీరియన్సెస్ ఉంటే మీకు యాడ్ ఆన్ అవుతుందని చెప్పొచ్చు. If in case freshers అయినా కూడా ఏ జాబ్లో అయినా ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు ఖచ్చితంగా. సో వన్స్ మీరు సచివాలయం ఎంప్లాయీస్ త్రూ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే తర్వాత మీకు బేస్డ్ ఆన్ కంపెనీ అండ్ మీరు సెలెక్ట్ అయిన రోల్ని బట్టి మీకు ఫర్దర్ ప్రొసీడింగ్స్ అనేవి ఉంటాయి. ఇప్పటికైతే ఎగ్జామ్ గురించి ఎలాంటి అప్డేట్ లేదు, ఎలాంటి ఎగ్జామ్ కూడా ఉండబోవటం లేదు. ఓన్లీ ఇంటర్వ్యూస్ ద్వారానే ఈ ప్రభుత్వం మనకి government work from home jobs provide చేయడానికి అన్నిటినీ సిద్ధం చేస్తుంది. ఇది గైస్ అప్డేట్. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.